నిన్న కువైట్ నుంచి వస్తున్నాను, నిన్న పొద్దున హైదరాబాద్లో దిగా. వస్తుంటే ఒక ఇద్దరు భార్యాభర్తలు, పాపం వాళ్ళు ఈ సైడే మన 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 జిల్లా వాళ్ళే, అంటే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల వాళ్ళే, హైదరాబాద్లో దిగారు. నన్ను చూసింది, గుర్తుపట్టిన దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది. అయ్యగారు వందనాలండి. అమ్మ వందనాలమ్మా, చెప్పమ్మా ఏందమ్మా? ఏడుస్తుంది బోర్న. ఒక పక్క భర్త, ఒక పక్క భార్య, ఇద్దరు ఏడుస్తున్నారు. ఏమ్మా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఏమోనండి నా కూతురు ఉరి తీసేసుకుందటండి, 20 సంవత్సరాలండి, ఫోన్ వచ్చింది బయలుదేరుతున్నానండి అంతే. అరే రే రే, ప్రాణం నీరైపోయింది. ఎక్కడో కాకినాడలో చదువుతుందండి మా అమ్మాయి, ఏమైందో తెలియదండి, 20 సంవత్సరాల వయస్సు. తమ్ముడిని నువ్వు బయటికి వెళ్ళరా అని చెప్పి పంపించి ఇంట్లో ఊరు తీసేసుకుందటండి. అంటే నాకు ఒకసారిగా ఆ భార్యాభర్తలు ఇద్దరు కువైట్లో పని చేసుకుంటుంది ఎవరి కోసం? ఈ పిల్లల కోసమే. వీళ్ళిద్దరు బాగుండాలని వాళ్ళు ఎక్కడో కువైట్కి వెళ్ళి పని చేసుకుంటున్నారు వాళ్ళు. లేకపోతే వాళ్ళు కువైట్కి వెళ్ళి పని చేసుకోవాల్సిన పని లేదు కదా. ఈ మా భవిష్యత్తు కంటే మా పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఆశతో వెళ్ళారు వాళ్ళు అక్కడికి. ఈ పిచ్చి పిల్లలు ఏనాలాంటోడుకో ఫోన్ చేసుకున్నా సరిపోను, అన్నయ్య నాకు ఇలా చచ్చిపోవాలనిపిస్తుంది, నాకు ఇలాంటి దురాలోచనలు వస్తున్నాయి, ఏం చేయమంటావు అని అడిగితే నిమిషాల్లో ఆ మనసు మార్చేస్తాను, నిమిషాల్లో, క్షణాల్లో. కానీ అలా ఎవరికి చెప్పరు. ఇప్పుడు నా కాల్లో ముళ్ళు గుచ్చుకుంది తీసేయండి అంటే ఎవడొకడు సాయం చేస్తాడు. ఇది నీ గుండెల్లో గుచ్చుకున్న ముళ్ళు, అది కూడా తీసేస్తే నువ్వు హ్యాపీగానే ఉంటావు. ఆ క్షణం ఆలోచన మార్చేస్తే నువ్వు అసలు చావనే చావో. ఎందుకు చావాలనుకుంటున్నావు? అసలు ఎవడు చెప్పాడండి చచ్చిపోతే సమస్యలు పోతాయని? ఎవడు చెప్పాడు చచ్చిపోతే సమస్యలు ఉండవని? రేపు అనబడే రోజున నీకేం దొరకబోతుందో ఎవడికి తెలుసు? రేపు అనబడే రోజున నీకేం దొరకబోతోందో నీకు ఎవడికి తెలుసు? నీకు తెలుసా? ఏమో రేపు నువ్వు స్వస్థత పొందుతావేమో, యేసు ప్రభు వచ్చి స్వస్థపరచబోతున్నాడని ఈ 38 ఏళ్లుగా ఉన్నవాడికి తెలుసా? తెలుసా? 38 ఏళ్ళు ప్రతిరోజు డోర్ దాటుతానే ఉన్నాడు. డోర్ అంటే ఏది? ఆ రోజు, రోజు అనే డోరు దాటుతానే ఉన్నాడు. ఏ రోజైనా మేలు జరగకపోద్దని 38 ఏళ్ళు దినాలు దాటుకుంటూ వచ్చాడు. 38 ఏళ్ళు దినాలు దాటుకుంటూ వచ్చినోడికి యేసుప్రభు ఎదురొచ్చి మరీ స్వస్థత అనుగ్రహించాడు. ఎదురొచ్చి మరీ నువ్వు స్వస్థపడగోరుచున్నావా బిడ్డ అని అడిగాడు. అలా అడగగానే ఆనంద పరవశుడైపోయాడు. అయ్యా నేను స్వస్థపడగోరుచున్నాను, కానీ నీళ్లు కదిలించినప్పుడు, దేవదూత వచ్చి నీళ్లు కదిలించినప్పుడు నన్ను ఎవ్వరు తీసుకెళ్ళట్లేదయ్యా అక్కడికి. నాకంటే ముందుగా ఎవడొకడు దూకేస్తున్నాడు, వాడు స్వస్థపరచబడుతున్నాడు, నేను అలానే ఉండిపోతున్నాను అయ్యా. నా పరిస్థితి ఎవరికి రాకూడదని ఏడుస్తుంటే నువ్వు లేచి నీ పరుపెత్తుకుని వెళ్ళిపోనా అన్నాడు 38 ఏళ్ల తర్వాత. అది కదా హోప్ అంటే. అరే రేపు ఏదో మంచి జరగబోతుందని నమ్ము ముందు. అలా నమ్మాలంటే నువ్వు నాలాంటి వాడు వాక్యం వినాలి.
వినుట వల్ల విశ్వాసం కలుగును. అప్పుడు నువ్వు నమ్ముతావు, నమ్మితే చావు. అరే చచ్చిపోతే ఏమైనా ఉందా? చచ్చిపోతే ఏమైనా ఉందా? 2010లో, 2009 ఎండ్లో చచ్చిపోవాలని మనసులో విపరీతమైన ప్రేరేపణ వచ్చేది నాకు. ఆ రోజు నేను చచ్చిపోయి ఉంటే చెప్పండి ఏంటి పరిస్థితి? ఆ రోజు నేను చచ్చిపోయి ఉంటే ఏంటి పరిస్థితి చెప్పండి? మీరెవరో నేనెవరో. ఈరోజు కొన్ని లక్షల మందికి నేను ఆశీర్వాదంగా ఉన్నాను. ఆ రోజు చావాలందుకే నన్ను బతికించుకున్నాడు దేవుడు. నేను బతికా అనేక మందిని ఏం చేస్తున్నా? బతికిస్తున్నా. పర్సనల్గా ఎన్ని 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 కామెంట్లు వస్తాయో, ఎన్ని మెసేజ్లు వస్తాయో. అన్నా నీ వల్లే నేను బతుకున్నా, నువ్వు లేకపోతే ఎప్పుడో చచ్చిపోదును, నీ మాటల వల్లే బతుకున్నా, నీ వల్లే ఈరోజు ఈ స్థితిలో నిలబడగలిగా, కొన్ని వందల వేల మెసేజ్లు వస్తుంటాయి. అవన్నీ చూసినప్పుడు నేను అనుకుంటాను, తండ్రి ఆ రోజు నేను చచ్చిపోయి ఉంటే ఈరోజు ఇన్ని వేల మందికి ఆశీర్వాదంగా నన్ను నీవు మార్చేవాడవు కావు. కాబట్టి అరే ఈ రోజు పరిస్థితి చూసి చచ్చిపోతే రేపటికి గొంగళ పురుగు, నేను ఇంత దరిద్రంగా ఉన్నాను, నా నిండా ఇంత నూగుంది, నన్ను అందరూ అసహించుకుంటున్నారు, నేను అసలు ఎవరి మీదకి వెళ్ళినా వాళ్ళకి దురదే, ఎవరి మీద పడినా నన్ను నెట్టి మరీ చంపేస్తారు, ఇంట్లో కనబడితే చాలు ఈవిడ చీపురు కట్టేసి తయారైపోద్ది అని అనుకొని అగ్నిలో పడిపోయింది అనుకోండి, అక్కడే కాలిపోద్ది. కానీ అగ్నిలో పడిపోతుంది. ఒక పురుగు తన సమాధి తాను కట్టుకుని రేపటి అందమైన భవిష్యత్తు కోసం ఆశగా ఎదురుచూసి ఆ సమాధిలో నుంచి బయటకు ఒక సీతాకోక చిలకలాగా ఎగురుతుంది, రంగు రంగు రెక్కలతో. అసహించుకున్న వాళ్ళందరూ మీద వాళ్ళని చేతులు ఎడతారు. ఒకప్పుడు నువ్వు మా మీద వాలొద్దు పడొద్దు అన్న వాళ్లే ఇప్పుడు దాని వైపు చేయి చాచి మరి ఏమంటున్నారు? మా మీద వాళ్ళు, మా మీద వాళ్ళు అంటున్నారు. గొంగళ పురుగు బొమ్మ ఎవ్వడు బెడ్రూమ్లో అంటించుకోడు, కానీ సీతాకోక చిలకలు మాత్రం ఒరిజినల్ ఎలాగ దొరికి సావని తెలిసి ప్లాస్టిక్ సీతాకోకల చిలకలు తెచ్చుకుని మళ్ళీ ఈ షేపులో అంటించుకుంటారు, ఇలా పైకి ఎగిరిపోతున్నట్టు. అంటే దాని వాల్యూ, అరే నా ఒరిజినల్ నీకు నచ్చలేదు కదా, నా బొమ్మ పెట్టుకుని ఆనందపడేలా చేస్తాను రా నిన్నని చెప్పి ఆ రేంజ్కి వెళ్ళి కూర్చుంది అది. అర్థమైందా? దాని ఒరిజినల్ అసహించుకున్న నీ చేతే దాని బొమ్మ పెట్టుకునేలా చేసింది. అది కదా విక్టరీ అంటే. ఓ పురుగుని చూసి పాఠం నేర్చుకోరా తమ్ముడు, ఓ పురుగుని చూసి పాఠం నేర్చుకో చెల్లెమ్మ. దేవుడు పెట్టాడు ప్రకృతిలో అంత మంచి పురుగులు, అవి నీకు గొప్ప పాఠాలు నేర్పిస్తున్నాయి. హోప్, జీవితంలో హోప్ ఉండాలి. హోప్ లేకపోతే మనం బతకలేం. అందుకే దాన్నే బైబిల్ గ్రంథంలో నిరీక్షణ అన్నాడు. ఏమన్నాడు? నిరీక్షణ, నిరీక్షణ. ఈ నిరీక్షణ మిమ్మల్ని సిగ్గుపరచదు. ధైర్యంగా నిలబడు. రేపేమి సంభవించునో మీరు ఎరుగరు. ఆయన కృప తోడైతే రేపు అందంగా మారిపోద్ది. ఆయన కృప ఒక్కటి తోడైతే నీ రేపు, నీ రేపటి భవిష్యత్తు స్వర్ణమయమైపోద్ది, సుందరంగా మారిపోద్ది, అందంగా మారిపోద్ది, ఏమవదు. దయచేసి ఈరోజు ప్రాణాల మీదకి తెచ్చుకోకు. ఏం కాదు, ఏం చచ్చిపోవాల్సిన అవసరత లేదు. విశ్వాసంగా ఉండు, ధైర్యంగా ఉండు, స్థిరంగా ఉండు, బలంగా ఉండు. ఓ చచ్చిపోతా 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 అంటే చచ్చిపోయి ఏం సాధిస్తావు? బతికి సాధించి ఏమైనా సాధిస్తే.
చచ్చిపోయి ఎవడన్నా ఏమైనా సాధించినట్టు చూసావా? చచ్చిపోయి ఎవడన్నా సాధించినట్టు చూసావా? ఎవ్వడు ఏమీ సాధించలేడు చచ్చినోడు. ఏదైనా సాధిస్తే బతుకుండగానే సాధించాలి, చచ్చాక ఏమీ సాధించలేవు. అర్థమైందా? చచ్చాక ఏమీ రాదు నీకు. బతుకు, బతికి చూపించు, బంగారమయం చేసుకో బతుకుని. అర్థమైందా? అలా బ్రతికి అనేకులకు దీవెనకరంగా నువ్వు మారాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా మారాలి. ఇప్పటికీ చాలాసార్లు అనుకుంటాను, ఒకనాటి నా దురాలోచనలు, నాలో ఉన్న దురాలోచనలు, ఆ రోజు నేను చచ్చిపోయి ఉంటే అప్పటికి నేను చాలా ధైర్యవంతుణ్ణి, అసలు పిరికోండి కాదు, చాలా ధైర్యంగా ఉండేవాడిని. మా ఊళ్ళో దయ్యాల మేడని ఉండేది, ఎప్పుడో పురాతన భవనం, స్వతంత్రానికి ముందు కట్టారు, ఇప్పుడు లేదులేండి, పడగొట్టేశారు. ఆ మేడ లోపలికి మా ఫ్రెండ్స్ వెళ్ళటానికి భయపడుతూ లోపల అయ్యి ఉంటే ఇయ్యి ఉంటే అదే లోపల పెద్ద దెయ్యం ఉంటుంది కథలు చెప్తుంటే 7వ తరగతిలో వెళ్ళిపోయాను నేను లోపలికి. 7వ తరగతిలో మొత్తం తిరిగి వచ్చాను లోపలికి వెళ్ళి ఒక్కనే. అంత డేరుగా ఉండేవాడిని నేను. అంత డేరుగా ఉండే నేను కొన్ని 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 ప్రత్యేక సందర్భాల్లో నా మనసు అలా కలుషితం అయిపోయి, నా ధైర్యం అంతా చచ్చిపోయి, నా ధైర్యం అంతా కోల్పోయి, అరే ఇంక చచ్చిపోతే బాగుంటుందన్న ఫీలింగ్లోకి వెళ్ళిపోతే అప్పుడు దొరికిందండి నా చేతులకి జీవగ్రంథం. నిజం, అప్పుడు దొరికింది. చదువుకుంటూ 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 కీర్తనలు చదువుకుంటూ అంతే మనసు మారిపోయింది, మనసు మారిపోయింది. సో ఎందుకు నన్ను దేవుడు బతికించాడు ఇప్పుడు అర్థమైంది. అది అర్థమైంది కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, లైఫ్ అనేది మిస్టీరియస్గా ఉంటుంది. రేపు అనేది బాగుంటుంది అనే నమ్మకం, విశ్వాసం నీకు ఇస్తుంది. విశ్వాసం నీకు రావాలంటే వినాలి, దేవుని మాట వినాలి. విన్న తర్వాత విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసం కృపగుండా నిన్ను నడిపిస్తుంది. కృప నిన్ను ఆవరించినప్పుడు 38 ఏళ్ళు వ్యాధితో బాధపడ్డవాడు కూడా ఏమయ్యాడు? స్వస్థత పొందుకున్నాడు. 38 ఏళ్ళు ఎదురు చూశాడు ఆ స్వస్థత కోసం. మనుషుల వల్ల రాదు ఈ స్వస్థత నీకు. దేవుడు ఖచ్చితంగా నిన్ను స్వస్థపరచగల సమర్థుడు. జిమ్మికులు గిమ్మికులు నిన్ను స్వస్థపరచవు, కానీ నీ విశ్వాసం ఖచ్చితంగా నిన్ను ఏం చేస్తుంది? స్వస్థపరుస్తుంది. ధైర్యంగా ఉండు, విశ్వాసంగా ఉండు. నీ జీవితపు పరిస్థితులు కూడా మార్చగలదు విశ్వాసం. నీ ఆలోచనలన్నింటినీ మార్చగలదు. ఒక గేదెలు కాసుకునేవాడు, గొర్రెలు కాసుకునేవాడు తీసుకెళ్ళి ఆ విశ్వాసం ఎక్కడ కూర్చోబెట్టింది? రాజుగా సింహాసనం మీద కూర్చోబెట్టింది. ఒక బానిసను తీసుకెళ్ళి రాణించేసింది. ఒక బానిస ఎక్కడికి వెళ్ళింది? రాణి. ఎవ్వడు ఊహించడు. ఆల్రెడీ అక్కడ రాణి ఉంది, ఆల్రెడీ అక్కడ ఏముంది? రాణి ఉంది. కానీ నీ విశ్వాసం నీకు తెలియదు, కానీ నెక్స్ట్ డోర్ ఓపెన్ చేసేసరికి ఆ రాణి కిందకి పోద్ది, నువ్వు రాణి అవుతావు. బానిస ఐగుప్తు సింహాసనం పక్కన కూర్చున్నాడు. బానిస, అమ్మబడిన బానిస, అమ్మబడిన బానిస, అలా కొనుక్కొని అమ్మబడిన బానిస జైలుకి వెళ్ళాడు. ఒక దుష్ట పరిస్థితి, ఒక దుష్టురాలు చేసిన పనికి ఎక్కడికి వెళ్ళాడు? జైల్లో మగ్గిపోయాడు. జైలు గోడల మధ్యలో నుంచి మళ్ళీ ఆ బానిసను పక్కకి తీసుకొచ్చి దేవుడు ఎక్కడ నిలబెట్టాడు? సింహాసనం మీద నిలబెట్టాడు. నిన్ను డోర్ ఓపెన్ చేస్తే కదా నీకు తెలిసేది ఏముందో, అందుకే డోర్ ఏమన్నాను.
అందుకే డోర్ వేయమన్నాను. ఆ డోర్ వేస్తే తెలుస్తుంది నీకు డోర్ బయట ఏం జరగబోతుందో. చచ్చిపోకూడదు. చూద్దాం రేపు ఏం జరగబోతుందో, ఏం తెలుసు, ఎవరికి తెలుసు? ఎందుకు కంగారు పడిపోతున్నావు? ప్రార్థన చేయి. ప్రభువా, నా సమస్త స్థితి గతులను నీ చేతుల్లో పెడుతున్నా, నీకు ఏది ఇష్టం అలా నడిపించు, నీకు ఏది ఇష్టం అలాగా జరిగించు, నీ సహాయం నాకు అనుగ్రహించు. అడుగు నోరు తెరిచి. ఈ సంవత్సరం అంతా నన్ను చల్లగా కాపాడావు, సజీవుల లెక్కలో ఉంచావు. చచ్చిపోతే నీకేమొస్తుంది నాన్న? చంపడానికి నన్ను పుట్టించుకోలేదు నువ్వు. కాబట్టి నీ మేలు కొరకు ఎదురు చూస్తున్నా, నీ కృప కొరకు కనిపెట్టుకుని ఎదురు చూస్తున్నా, నీ దయ కొరకు ఆశ కలిగి ఎదురు చూస్తున్నా. నీవు తప్పక నన్ను విడువవు, ఎడబాయవు, తప్పక నా జీవితంలో మేలు చేస్తావు.